అరే రామట్ బాలం రామట్ బాలం.
హాయ్, ఇప్పుడేనా? మన ఎన్ఎస్ఎల్. ప్లేట్. జరగమ్మా, ఈ అమ్మాయి జరగట్లేదు. చట్నీ లేదా?
వేయించుకున్నావు అన్నీ? కేసరి వేయలేదు.
Short video.
Rudra, Vishnu, చేతులు అస్సలు ఊరుకో.
ఆహా, ఇట్లా ఇట్లా పెట్టుకున్నాడు, ఇది ఊడిపోయింది.
ఎంతది?
20 రూపాయలు.
మాకు తీసుకోమంటే తీసుకోడు, వేస్ట్ చేయమంటే తీసుకుంటాడు.
ఇంట్లో బోల్డ్ ఉన్నాయి కదా.
అవును, చాలా ఉన్నాయి.
ఇదే కావాలంట.
ఏది చూపి, ఏంటిది బొమ్మ?
బాబాయ్.
Bye bye Rudra, bye bye.
అది ఉన్న డాల్స్ అన్ని వాడు చాలు.
ఏమున్నాయని వాడాలి?
ఏమో మీరు ఆడుకునే వయసు కాదు. డబ్బులు ఇచ్చేసావు 20?
ఇచ్చేసాను.
పద
కాసేపు వెయిట్ చేద్దాం, వెళ్దాం.
వెళ్దాం పా విష్ణు.
సో గాయస్, మా విష్ణు అయితే ఇంట్లోనే ఉండిపోయింది. తనకైతే బాగా జలుబు చేసింది అనమాట. అందువల్ల దాన్ని ఇంట్లోనే రెస్ట్ తీసుకోమని చెప్పాము. మేము ముగ్గురం అయితే వచ్చాము, నేను, హరి, బావ. సో మేమైతే డైరెక్ట్గా ప్రసాదం అయితే తీసేసుకున్నాము. ఎందుకంటే మేమైతే గుడి లోపలికైతే మేము వెళ్ళకూడదు, మా మామయ్య చనిపోయారు కాబట్టి మాకు మైలు ఉంటుంది. సో అందువల్ల లోపలికి వెళ్ళకుండా బయట బయట షూట్ చేశాను. లోపల క్లిప్స్ కూడా బయట నుంచే నేను తీసుకున్నాను కొన్ని వరకు. సో అవి అయితే నేను పెడతాను. ఈసారి మైల్ అయిపోయిన తర్వాత పూర్తిగా వీడియో అయితే చూపించడానికి ట్రై చేస్తాను.
హరి హరి హరి,
ఇక్కడ చూసారు కదా బావి, ఇది కూడా పాతకాలం బావి అనుకుంటా. లోపలికైతే నేను చూడలేకపోయాను.
నా భయం, పద.
సో ఇక్కడ మా హరి అయితే ఇంకా వాళ్ళ నాన్న అరుస్తున్నాడని తలగొట్టుకుంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ పైన పేరు ఉంది కదా, శ్రీ bagalamukhi ammavaru అని చందోల్లో ఉంటారనమాట. గుడి చందోల్లో ఉంటుంది.
హాయ్ ఆంటీ, అయిపోయిందా భోజనం?
మాకు ఎన్ఎస్ఎల్ నుంచి చాలా దగ్గర చందోలు.
ప్రసాదం.
సో అమావాస్యకైతే బగలాముఖి అమ్మవారి గుళ్ళో అయితే ఇట్లా హోమం చేస్తారు. ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో హోమం చేసి ఇట్లా ప్రసాదం అయితే పెడతారనమాట. ఎక్కడెక్కడోళ్ళు వస్తారు. సో చాలా పవర్ఫుల్.
దాదా.
ఆలయం గొప్పతనం, అమ్మవారి యొక్క వైభవం.
అలాగే మన అందరి కృషి, ఈ సమితి కృషి కారణంగా ఈరోజు అమ్మవారి దేవస్థానానికి సర్టిఫికేట్ రావడం జరిగింది. దీనిని మనం మన బాపట్ల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారి చేతుల మీదుగా మనం దేవస్థానాన్ని మనం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మా దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కలకోట చక్రధర్ రెడ్డి, అలాగే ఇతర సభ్యులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జయ హో మాత, జయ హో, జయ హో. ఓం ధ్రువంతే రాజా ధ్రువందేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః.
వెళ్దామా? పదా.
ఏంటడి అది ఇట్లా అనగానే తీసింది.
మరి మా దేవస్థానం పాలక మండలి ఏర్పడి నెల అయిందో కాలేదు, నెల అయిందా? 2 నెలలు, 2 నెలలు 5వ తారీఖు మరి మన దేవస్థానాన్ని పాలక విదేశాల వరకు కూడా మీరంతా తీసుకెళ్లారు.
బండి తీసుకొని రా.
మరి అమ్మవారి అనుగ్రహంతో జరిగాయి. మరి ఇదే స్ఫూర్తితో ఆలయానికి జరగాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు సిద్ధంగా ఉన్నాయి. మీ అందరి బాధ్యతగా ఇవన్నీ నిలబడి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం అభివృద్ధికి ఏ విధంగా మనం తోడ్పడాలి అనే ఒక సంకల్పం చేసుకుంటూ ముందుకు రావాల్సిందిగా మరొకసారి అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు.
సో గాయస్, మేమైతే ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. మా విష్ణుకి తీసుకున్నాం అనమాట, తను రాలేదని. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో.